నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు సోమవారం మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించారు. మీడియాతో మాట్లాడుతూ అంబటి ఇల్లు, ఆఫీస్పై ఆటవికంగా దాడి చేశారని మండిపడ్డారు. ప్రతిపక్షాలను లేకుండా చేయటం ఎవరితరం కాదని, ప్రశాంతమైన వాతావరణంలో పాలన కొనసాగించాలని చెప్పారు. ప్రభుత్వం రైతులు, విద్యార్థులు, ఆరోగ్యశ్రీ, పేదల గురించి ఆలోచించాలని, డైవర్షన్ పాలిటిక్స్ చేయవద్దని చెప్పారు.
కాపు బీసీల ఐక్యత, వర్ధిల్లాలి కాపు బీసీ ఐక్యత, వర్ధిల్లాలి కాపు బీసీ ఐక్యత, వర్ధిల్లాలి కాపు బీసీ ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి కాపు బీసీ ఐక్యత, వర్ధిల్లాలి కాపు బీసీ ఐక్యత. జై జగన్.
ఈరోజు ఏదైతే అంబాటి రాంబాబు గారి మీద, ఇంటి మీద, ఆఫీస్ మీద ఆటవికంగా, అరాచకంగా, దుర్మార్గంగా ఇటువంటి పరిణామాలు నేను గతంలో ఎప్పుడూ చూడలేదు. ఆ రకంగా విధ్వంసాన్ని సృష్టించి మరి పెట్రోల్ బాంబులేసి ఇల్లుని తగలబెట్టే కార్యక్రమం ఎందువల్ల వచ్చింది? ఒక లడ్డూ వల్ల వచ్చింది. ఆ లడ్డూ గురించి మీరు విష ప్రచారం చేస్తే ఆ లడ్డూలో ఏమీ కలవలేదని ఏదైతే మీరు వేసిన సిట్ ఉందో, సిబిఐ ఉందో, సుప్రీంకోర్టుకి అది ఇచ్చారో, ఛార్జ్షీట్లో కూడా ఇందులో కలిసిందని చెప్పకుండా అందులో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, మరి మన భూమన కరుణాకర్ రెడ్డి గారి గారి పేర్లు లేకుండా కూడా వేయటం, ఆ లడ్డూ వచ్చిన విషయంలో ఆ లడ్డూ పవిత్రతని మరి ఇంతకుముందు భంగం కల్పించారు. అందులో కొవ్వులు కలిసినాయి, ఆ కలిసినాయి అని చెప్పి మీరు చేసింది అందులో ఏమీ కలవలేదనే దాని మీద వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేర వెంకటేశ్వర స్వామి గొళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి అక్కడ ఆ స్వామిని వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించండి, ఇలాంటి బురదేసే వాళ్ళని క్షమించండి అని చెప్పి కోరటానికి రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళే సందర్భంలో మరి అంబాటి రాంబాబు గారు ఆ ముందే మీరు ఫ్లెక్సీ పెట్టారు, లడ్డు మాట్లాడుతున్నట్టు, కన్నీరు కారుస్తున్నట్టు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ఫోటోలు వేయటం, అది మర్యాదగా అది తీసేయండి, అది మంచి పద్ధతి కాదని చెప్పటం మీరు పెట్టారు కాబట్టి ఆయన తీసేయచ్చు, లేకపోతే ఆయన కారు ఎక్కిన తర్వాత తన కుర్రవాళ్ళు కూడా ఎవరిని పీకేమంటే పీకేయచ్చు. ఒక పద్ధతి ప్రకారం చెప్తే ఆ తర్వాత గుడికెళ్ళి అది పీకాలని లేకపోయినా సరే అప్పటికే అరాచకంగా కర్రలతోటి రాళ్లతోటి ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే, మరి అతన్ని అనవసరంగా అనవరాని మాటలు ఆడితే ఒక మరి ఏఎంసీ చైర్మను ఏదో సొసైటీ చైర్మన్ ఒక ఆవిడ గ్రంథాలయం చైర్మన్ చాలా దారుణంగా మాట్లాడటం జరిగింది. ఒక ఆడ గొంతుకు మాట్లాడవలసిన పలుకులు కాదవి. అలాంటి మాట్లాడినా ఒకటి చేయి నరికేస్తానన్నా, మరి లా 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 రకరకాల మాట్లాడినా ఎవరైనా ఉప్పు కారం తినేవాళ్ళు మాట్లాడారు. కానీ నేను విన్న దాన్ని బట్టి ప్రకారం వాళ్ళు ఎవరైతే అన్నారో వాళ్ళని తిడటం జరిగింది.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. జిల్లా రెవెన్యూ అధికారి ఎన్ఎస్కే కాజావలి, ఇతర ఉన్నతాధికారులు ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. మొత్తం రెండు వందల పదిహేడు అర్జీలు అందాయి. ఫిర్యాదులను నిర్ణీత గడువులోపు పరిష్కరించాలని టీఆర్ఓ సంబంధిత శాఖల అధికారుల్ని ఆదేశించారు.
కేటాయిస్తూ కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ కాపీ కూడా మన దగ్గర ఉంది.
దాసరిపాలెం Guntur మున్సిపల్ పరిధిలోని ఇరవై ఆరు వార్డులో ఉన్నటువంటి దాసరిపాలెం సిఆర్ నగర్లో దాదాపు రెండు వేల పదో సంవత్సరం నుంచి అక్కడ నివాసం ఉంటున్నటువంటి ఇరగదిండ్ల వీర్లంకమ్మ అనే ఆమె అక్కడ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని దేవానాయక్ అనే అతను అప్పట్లోనే రెండు వేల పదిలోనే పన్నెండులో వాళ్ళకి స్థలం అమ్మటం జరిగింది, ఒక నూట యాభై గజాలు. ఆ నూట యాభై గజాల స్థలంలో నివాస గృహాన్ని ఏర్పాటు చేసుకొని కొంతకాలం నివాసం నివాసం ఉన్నారు. తర్వాత కొంతకాలానికి రెండు వేల పదిహేను సంవత్సరంలో ఈ వీర్లంకమ్మ అనే ఆమె భర్త చనిపోవడంతో ఆ ఇల్లు నిర్మించుకోలేక, పునర్నిర్మాణం చేసుకోలేక, దాన్ని బాగు చేసుకోలేక అట్లా ఉంది, కొంతకాలం ఖాళీగా ఉంది. మళ్ళీ అదే స్థలాన్ని దేవానాయక్ అనే అతను ఆక్రమించడానికి చూశాడు. ఆ క్రమంలో మేము ఇంతకు ముందు నీకు డబ్బులు ఇచ్చే కొన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు డబ్బులు ఇవ్వాలి, ఆక్రమించుకోవడమే కాదు ఐదు లక్షలు డిమాండ్ చేశాడు. ఐదు లక్షలు ఇస్తే మళ్ళీ ఇల్లు నిర్మించుకోవడానికి ఊరుకుంటాం అని చెప్పి ఆ డిమాండ్ చేసినప్పుడు మేము ఇంతకు ముందే నీకు ఒక లక్ష రూపాయలు ఇచ్చి కొన్నాం కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఐదు లక్షలు ఇవ్వాలని వాళ్ళు అడిగినందుకు వాళ్ళ మీద అక్కడ పోట్లాడి వాళ్ళ మీద దాడి చేసి మహిళలైనా కానీ దుర్భాషలాడి మళ్ళీ వాళ్ళు దుర్భాషలాడి వాళ్ళ మీద పోట్లాడటమే కాకుండా వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. గ్రీవెన్స్లో పెట్టారు. దాన్ని నల్లబాడు పోలీస్ స్టేషన్లో దాన్ని పెండింగ్లో ఉంది, ఇంకా ఫైల్ అవ్వలేదు. ఈ క్రమంలో అతను చేసేది ఏంటంటే, నేను ఒక ప్రజానాయకుడిని, కమ్యూనిస్ట్ నాయకుడిని అని చెప్పుకొని ప్రభుత్వ స్థలాన్ని ఇట్లా చేయి మార్చి కొంత డబ్బులు సంపాదించుకోవడం, మాట వినని వాళ్ళ దగ్గర ఇట్లాంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించి డబ్బు చేసుకోవడం, ఆ సొమ్ము సంపాదించుకోవడం చేస్తూ ఉన్నాడు. ఇటువంటి దుర్మార్గాలు నశించాలి, ఇటువంటి దుర్మార్గుల్ని అరికట్టాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళకి ఏం కావాలి వాళ్ళకి ఏం కావాలని అడుగుతున్నారు బాధితులకి?
బాధితులకి అడిగేది ఏంటంటే, ఆ ఇటువంటి దురాక్రమణలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి సొమ్ము చేసుకునే వాళ్ళని, వాళ్ళ దురాక్రమణలో వాళ్ళ ధనార్జన అరికట్టాలి. వాళ్ళు ఇల్లు కట్టుకున్న దాంట్లో మున్సిపాలిటీ కూడా వాళ్ళకి ట్యాక్స్ కట్టించుకుంది, డోర్ నెంబర్ ఇచ్చింది, కాబట్టి దాన్ని రెగ్యులర్ చేయాలి, దాన్ని వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు.
వాళ్ళు పిల్లలంటే ఓకే.
నా పేరు బొజ్జా సుబ్బారావు, AndhraPradesh రజక వృత్తిదారుల సంఘం Guntur జిల్లా ప్రధాన కార్యదర్శిని. మంగళగిరి రూరల్ మండలం చినకాకాని గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఆనాటి జిల్లా కలెక్టర్ I Narasimharao గారు అక్కడ ఉన్న రజక చెరువుని రజక వృత్తిదారుల నిర్వ వృత్తి నిర్వహణకు కేటాయించారు. ఈరోజు ఆ చెరువు ఆ వృత్తి నిర్వహణకి ఉపయోగం లేకపోవటం వలన అగ్రవర్ణ పెత్తందారులు ఆ చెరువులో మట్టి తోలిచ్చేసేసి ఇల్లు కట్టుకోవడానికి ఆక్రమణలు చేస్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాన్ని ఆ చెరువుని కాపాడటం కోసం రజక వృత్తిదారులు అనేక ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు ఆ చెరువు రజక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కేటాయించమని చెప్పేసి కలెక్టర్ గారికి అర్జీ ఇస్తున్నాము. ఈ ఇప్పుడు ఆ చెరువుని ఆక్రమ అగ్రవర్ణాలు ఆక్రమణ చేయడం వలన మేము ఆ రజక కమ్యూనిటీ హాల్కి ఉపయోగపడే విధంగా అది ఆ స్థలం అంతా ఆక్రమణ అయితే మాకు స్థలం లేదు. గతంలో ఇచ్చిన కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డరు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మూడు వందల నలభై మూడో జీవో ప్రకారము రజకులకి వృత్తిదారులకి ఆ రోజు కలెక్టర్ గారు సేవా వృత్తి చేస్తున్న రజకులకి వృత్తి కోసం కేటాయించిన స్థలాన్ని ఈరోజు అగ్రవర్ణాలు ఆక్రమణ చేసేసి మట్టి తోలిచ్చేసి
అగ్రవర్ణాలు అంటే ఏదైనా పార్టీ వల్ల ఏంటిది?
ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు కట్టుకుంటే మాకు ఆ చెరువు వృత్తికి ఉపయోగపడదు. ఒక ఆయన ఒక పది సెంట్లు స్థలాన్ని ఆక్యుపై చేసేసి మట్టితో అదే ఆరు ఎకరాలు తొంభై ఏడు సెంట్లు ఉంది.
ఎంతదెంత ఆక్రమణకి ఎంత గురైంది?
ఇప్పుడు పది సెంట్లు ఆక్రమణ చేసేసి మట్టి తోలిచ్చేసి దాన్ని ఏంటంటే ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు సిమెంట్ కట్టలు కూడా దించాడు, మట్టి తోలిచ్చేసి సదును చేయించాడు. ఈ విధంగా చేయడం వలన రజకులకి అన్యాయం జరిగిద్ది. ప్రభుత్వం రజకుల సేవా వృత్తిని గుర్తించేసి రజకులకి ఆ వృత్తి నిర్వహణ కోసం సమాజ సేవ చేస్తున్నారు కాబట్టి సమాజ రజక వృత్తి సమాజ సేవ వృత్తి, అటువంటి వృత్తి వాళ్ళని కాపాడడం కోసం ఆర్థికంగా సహాయం చేయడం కోసం ఆ రోజు స్థలం కేటాయిస్తే ఈ రోజు అగ్రవర్ణ పెత్తందారులు ఆ స్థలాన్ని కబ్జా చేసేసి వాళ్ళ సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేయడం దుర్మార్గమైన చర్య. ఈ దీనిని మేము ఖండిస్తూ ఈ రోజు కలెక్టర్ గారికి అది రజకులకు అందరికీ ఉపయోగపడే విధంగా, చినకాకాని గ్రామంలో ఉన్న రజక కుటుంబాలు అందరికీ ఉపయోగపడే విధంగా రజక కమ్యూనిటీ వాళ్ళు కడటానికి ఆ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి కలెక్టర్ గారికి అర్జీ చేస్తున్నాం.
Guntur గాంధీ పార్కును అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి చర్యలు చేపడుతున్నామని జీఎంసీ కమిషనర్ మయూరు అశోక్ తెలిపారు. సోమవారం గాంధీ పార్కును కమిషనర్ పరిశీలించారు. ప్రస్తుతం టికెట్ల విక్రయాలు, ఆదాయం, ఇతర వివరాలతో కూడిన నివేదికను అందించాలని అధికారుల్ని ఆదేశించారు. పార్కు నిర్వహణపై ఈ సందర్భంగా కమిషనర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉద్యానవన సిబ్బంది పార్కుపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు.
Time to time ఎక్కువ ప్లాంటేషన్ అది ఆరు వందలు పవర్ సప్లై ఉంది. ఎయిట్ ల్యాక్స్ అవుతుంది సార్ మంత్లీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.